ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఈ 28, 29 దేవుని మందిరములో గడుపుట ఏమి నేర్చుకోవడానికి గడిపావు? ఈ గడిపే సమయం నీకు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఆశ్చర్యకరమైన ఆలోచనలను నీ మదిలో పుట్టించునుగాక. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఆశ్చర్యకరమైన ఆలోచనలు, ఆ ఆలోచనల ద్వారా ఈ ప్రపంచాన్ని శాసించే వ్యక్తులుగా దేవుడు మిమ్మల్ని మార్చునుగాక. ఏమండి, ఒక ఆలోచన వస్తేనే కదా ఒక కార్యం చేయగలిగేది. ఇప్పుడు పక్షి ఎగురుతుంది, దానిలో మనిషి విమానం కనుక్కోవటానికి పక్షే కదా కారణం. ఆ ఆలోచన అది అగరంగా లేనిది విమానాన్ని ఆలోచన ఇచ్చి కనిపెట్టేటట్లు దేవుడు చేశాడు. అవునా? నీకు కూడా ఒక వింతైన కార్యాలు చేయగలిగే ఆశ్చర్యకరమైన ఆలోచనలను దేవుడు నీలో పుట్టించునుగాక. తర్వాత ఏమంటున్నాడు? అధిక బుద్ధిని అనుగ్రహించునుగాక. అధిక బుద్ధిని ఏం చేస్తాడంట? అనుగ్రహిస్తాడు. ఏమిస్తాడు ఈ యూత్ మీటింగ్లో చెప్పండి? ఆశ్చర్యకరమైన ఆలోచనలు, అధిక బుద్ధి ఇస్తాడు. ఇంకొక మాట చదువుకొని ముగించేసుకుందాం. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం.
పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి.
పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి.
ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
ఏలయనగా కాదు కాదు ఒక్కసారి బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు 2వ అధ్యాయం కూడా
మన రెండో అధ్యాయం మూడో వచనం. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి.
చదవండి. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి. ఈ రాత్రి దేవుడు నీకేమివ్వబోతున్నాడంటే, నువ్వు నిబ్బరమైన బుద్ధి కలిగి ఉంటే, సుబుద్ధి కలిగి ఉంటే, మంచి బుద్ధిమంతుడిగా ఉంటే ఆశ్చర్యకరమైన ఆలోచనలు ఇస్తాడు. తర్వాత అధిక బుద్ధిని ఇస్తాడు. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీకు ఇస్తాడండి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం.
రాత్రి బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ప్రతి వారికి దేవుడు దయచేయునుగాక. ఆశ్చర్యకరమైన ఆలోచనలని, అధిక బుద్ధిని దేవుడు అనుగ్రహించునుగాక. చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహింపరుద్దాం. అందరూ తలలు వంచండి, ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ బుద్ధి ఎక్కడ వంకరగా ఉందో, నీ బుద్ధి ఎక్కడ చంచలత్వంగా ఉందో, నీ బుద్ధి ఉయ్యాల ఊగుతున్నట్లు ఊగుతుందో, కాసేపు మంచి బుద్ధి, కాసేపు చెడు బుద్ధి, కాసేపు భక్తి, కాసేపు భక్తి ఆకాశం అంతేటట్లుగా, కాసేపు అధమ పాతాళానికి వెళ్ళిపోయేటట్లుగా ఊగిసలాడే బుద్ధి ఉండకూడదు, చంచలత్వం ఉండకూడదు, చంచలత్వం ఉండకూడదు. సుబుద్ధి కలిగి, ఉపకార బుద్ధి కలిగి ఉండండి. ప్రార్థన చేసుకోండి, దేవుణ్ణి అడగండి. అక్కను పిలవండి, మున్నక్కను పిలవండి. దేవా, నాకు స్థిరమైన మనస్సు, దావీదు ప్రార్థించుకుంటున్నాడు, నూతనముగా పుట్టించు అని. స్థిరమైన బుద్ధి కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని దగ్గర నివసిస్తూ దేవునితో నడుస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన అడుగు జాడలలో నువ్వు నడిస్తే, ఆయనతో కలిసి జీవిస్తే అపవాదిని దగ్గరికి రాడు, అపవాదిని జోలికి రాడు. అపవాదిని జయించే శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. నిన్ను చూస్తే అపవాది పారిపోవాలి, సాతాను పారిపోవాలి. నీ మొదట ఏది అడ్డుగా నిలవకూడదు. దేవుడు నీకు అండగా ఉండబోతున్నాడు. నువ్వు బుద్ధిమంతుడు అయితే ఆకాశంలోని జ్యోతుల వలె ప్రకాశిస్తావు. నువ్వు ప్రకాశించడం మాత్రమే కాదు, అనేక మంది జీవితాలని ప్రకాశింపచేసే వ్యక్తిగా నిన్ను మార్చాలని దేవుడు ఈ రాత్రి ఆశిస్తున్నాడు. నీ ద్వారా ఈ లోకాన్ని ప్రకాశింపచేయాలనుకుంటున్నాడు దేవుడు. అట్టి కృప దేవుడు దయచేయాలి, అట్టి భాగ్యం దేవుడు దయచేయాలి.
ప్రార్థన చేసుకోండి. అలాగే నాకు సుబుద్ధిని దయచేయి, నిబ్బరమైన బుద్ధిని దయచేయ్యా, ఆశ్చర్యకరమైన ఆలోచనలు, అధిక బుద్ధిని నాకు దయచేయి, బుద్ధి జ్ఞాన సర్వసంపదలు నాకు దయచేయి. నేను నీ యందు విశ్వాసం ఉంచుతా, నీ రక్షణ అనుభవంలోనికి నడిపించబడతా, పాపమునకు దూరంగా నీకు దగ్గరగా ఉంటానయ్యా. నిన్ను సేవిస్తా, నిన్ను ఆరాధిస్తా, నీతో నడుస్తా. నీవు నన్ను ఆశీర్వదించు. నీ జ్ఞానము నాకు దయచేయి, నీ వివేకాన్ని నాకు దయచేయి, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలతో నన్ను నింపు అని ప్రార్థించుకో. దేవుడు అట్టి కృపను దయచేయును. మొత్తం దైవజనరాలు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. నైనా కృపగల మా తండ్రి, దయగలిగిన నా ప్రభువా, నీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నైనా లెక్కలేనన్ని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభువా. మా తండ్రి బుద్ధి కలిగి నడుచుకోవడానికి అద్భుతమైన మీ సహాయాన్ని అనుగ్రహించిన దేవా, మా తండ్రి నీకు మహిమకరంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించండి ప్రభువా, నీ స్తోత్రాలు. దావీదు సుబుద్ధి కలిగి నడిపించబడ్డాడు కనుకనే నాయన తను తండ్రి రాజు అయ్యాడు, ఎంతగానో ఘనపరచబడ్డాడు, ఎంతగానో మహింపరచబడ్డాడు. ఎటు వెళ్ళినా నా తండ్రి విజయముతో నడిపించబడ్డాడు నా ప్రభువా, నీ స్తోత్రాలు నాయన. అవును, మా జీవితాల్లో మా తండ్రి నీతో యుగయుగాలు జీవించాలి అన్న బుద్ధి కలిగి ఉండాలయ్యా. అట్టి బుద్ధిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నా తండ్రి, పైనున్న వాటి మీదే మనసు పెట్టి నా తండ్రి, ఈ భూ సంబంధమైన వాటి వైపు చూడక నా ప్రభువా, మా తండ్రి బుద్ధి కలిగి నడుచుకోవడానికి సహాయం చేయి. బుద్ధి కలిగి నడిపించబడితే ఆశీర్వదిస్తావు నా తండ్రి, ఆశ్చర్యకరమైన సహాయాన్ని దయచేస్తావు నా ప్రభువా, నీ స్తోత్రాలు నాయన.
మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈ అమూల్యమైన సమయంలో నా తండ్రి ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నేను స్థిరపరచి నా తండ్రి నీ మాటను అనుసరించి నడిపించబడటానికి నాయన కృప దయచేయమని అడుగుచున్నాను ప్రభు అని స్తోత్రాలు. దైవజనులను నిలబెట్టి మీరు వాడుకున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. ఎంతో ప్రాముఖ్యమైన విలువైన మాటలను బట్టి నాయన మీకు వందనాలు చెల్లిస్తున్నావు నాయన. బుద్ధిగల కనికలు నాయన తమ దివిటలు నేను సిద్ధపరుచుకున్నా తండ్రి. అయ్యా నువ్వు వస్తున్నప్పుడు మెళుకు కలిగి ఉన్నారు నా ప్రభు అని స్తోత్రాలు. అలాగూ మా జీవితాల్లో ఉండటానికి నాయన లోకంలో వ్యర్థమైన వాటి వైపు చూడకుండా నాయన తొందరపాటు లేకుండా నా ప్రభు నెమ్మదితో సమాధానముతో నడిపించబడటానికి నాయన అద్భుతమైన మీ కార్యాన్ని జరిగించమని అడుగుచున్నాం ప్రభు అని స్తోత్రాలు. ఈ రీతిగా నిలబడిన ప్రతి స్థలాల్లో నాయన ప్రవచలాంటి వాక్కుల ద్వారా జీవము గల మాటల ద్వారా ప్రజలకు మేలు కలుగునట్లుగా హృదయాలు తెరవబడినట్లుగా మీరు బలంగా వాడుకోమని అడుగుచున్నాం ప్రభు అని స్తోత్రాలు నాయన. కుటుంబం అంతటికి మంచి ఆరోగ్యాలు ఇస్తూ నా తండ్రి దీవెనకరంగా నిలిపి ఉంచమని అడుగుచున్నాం దేవాని స్తోత్రాలు నాయన. ఈ రాత్రి ఆశీర్వాదకరమైన రాత్రిగా ఉంచండి నాయన. ఈ రాత్రి మహిమగల రాత్రిగా ఉంచండి నాయన. ఈ రాత్రి జీవితాల్లో గొప్ప మార్పు కలిగే రాత్రిగా ఉంచమని అడుగుచున్నాను ప్రభు అని స్తోత్రాలయ్యా. మహిమను కలుగు చేసి నాయన ప్రతి ఒక్కరిని నాయన బుద్ధి కలిగి నడుచుకునేటట్టుగా మీరే సహాయం చేసి మహిమను కలుగు చేయమని ఆశీర్వాదకరంగా నిలిపి ఉంచి నాయన నీ ఆలోచనల చొప్పున నడిపించబడటానికి కృప అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా.